అలా నేను చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రాక్టికల్గా ఉన్నారు. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన అధికారులతో సమావేశం కానీ ప్రజలతో మాట్లాడటం కానీ వీటన్నిటిని పరిశీలిస్తే ఆ రోజు అధికారులతో కానీ ప్రజలతో కానీ మమేకం అయ్యేటువంటి పరిస్థితుల్ని అవలోకనం చేసుకుని చూస్తే అప్పటికి ఇప్పటికీ చాలా మార్పు ఆయనలో కనిపిస్తుంది. సంక్షేమం, అభివృద్ధి ఈ రెండింటినీ సమాంతరంగా తీసుకెళ్ళాలి అనే దానికి ఆయన కట్టుబడి ఉన్నారు. అందుకే ఆయన సంక్షేమాన్ని అమలు చేస్తున్నారు, అలాగే అభివృద్ధి దిశగా విజన్ తయారు చేసి వెళ్తున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి కొన్ని కొన్ని విషయాలు అక్కడ ఉండేటువంటి వాళ్ళు చెప్పలేకపోతున్నారు అనేటువంటి భావం ఉంది. గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని ఆయనకి చేరవేయలేకపోతున్నారు, స్పష్టంగా చెప్పలేకపోతున్నారు. అందువల్లే కొన్ని కొన్ని అంశాల్లో మిస్లీడ్ అవుతుంది ప్రభుత్వం అనేటువంటి ఒక అభిప్రాయం చాలామందిలో ఉంది. అలాంటి అంశాల్లో మిస్లీడ్ అయిన అంశాల్లో ఒకటి రెవెన్యూ అంశం. ఏంటి రెవెన్యూ అంశం? జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని పెట్టారు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా దాదాపు అందరూ యాంటీ అయ్యారు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయంలో. ఎందుకనంటే ఆయన రీసర్వే అన్నారు. ఆ రీసర్వే కోసం పాస్బుక్స్ కొన్నిసార్లు రిలీజ్ చేశారు. ఆ పాస్ పుస్తకాల్లో ఈయన బొమ్మ ఉండటం, ఆ పాస్ పుస్తకాల్లో నమోదు చేసినటువంటి సర్వే నెంబర్లు, విస్తీర్ణం పొంతన లేకపోవటం, ఇవి నూటికి తొంభై తొమ్మిది మంది అసంతృప్తిగా ఉన్నారు. నూటికి తొంభై తొమ్మిది తప్పులు ఉన్నాయి. ఆ తర్వాత సర్వే రాళ్ళు వేశారు కొన్ని చోట్ల. ఆ సర్వే రాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ కూడా ఉంది. ఇవన్నీ కూడా వివాదాస్పదం అయ్యాయి. అందుకే ప్రజ ప్రజలు వ్యతిరేకిస్తున్నారు అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికారంలోకి రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తానని చెప్పి ప్రామిస్ చేశారు. ఆ మేరకు అధికారంలోకి వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేశారు. అయితే జరిగినటువంటి తప్పుల్ని సరిదిద్దలేనటువంటి పరిస్థితుల్లో ఈ గవర్నమెంట్ ఉంది. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో హడావుడిగా చేసినటువంటి తప్పుల్ని శాస్త్రీయబద్ధంగా సరిచేయలేనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉంది. అందుకే ఇప్పుడు ప్రజల్లో మీరు వెళ్ళి గ్రామాలకు వెళ్ళి కదిలిస్తే జగన్మోహన్ రెడ్డి తప్పులు చేశారు, ఆ తప్పులు సరిదిద్దడానికి నానా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు అనేది మెజారిటీ ప్రజలు చెప్తారు. ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు కనుక చేరవేస్తే ఖచ్చితంగా ఆయన దానికి పరిష్కారం చూపేలా ఒక ప్రణాళికను అనౌన్స్ చేస్తారు. కానీ ఆయన్ని మిస్లీడ్ చేస్తూ గ్రౌండ్ లెవెల్లో ఉండేటువంటి సిచ్యువేషన్ని ఆయనకి చెప్పడంలో ఆయన దగ్గర ఉండేటువంటి కోర్ టీం విఫలమవుతుంది.
అనేటువంటి ఒక టాక్ అయితే ఉంది. అటు ప్రభుత్వ వర్గాల్లో ఉంది, పార్టీ వర్గాల్లో కూడా ఉంది. ప్రధానంగా గ్రామాల్లోకి వెళ్తే ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఉద్యోగులు రీసర్వే అని చెప్పి వస్తున్నారు. ఆ వచ్చినటువంటి సందర్భంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో సందర్భంగా ఆ రోజున రిలీజ్ చేసినటువంటి పాస్ పుస్తకాల్లో ఉన్న సర్వే నెంబర్లు విస్తీర్ణం తప్పులు తడకగా ఉంది. దాన్ని సరిచేయాలి. దాన్ని సరిచేయాలని అంటే వివాదం లేనటువంటి వాటిని ఇమీడియట్గా సరిచేయచ్చు. కానీ వాళ్ళు సమస్యను మరింత జటిలం చేస్తున్నారు. ఉదాహరణకి నాకు తెలిసినటువంటి ఒక సంఘటన చెప్తాను. ఒక ఊరిలో ప్రభుత్వం కాలువ తీయటానికి, అంటే గుండ్లకమ్మ ఉంది, గుండ్లకమ్మ దగ్గర గుండ్లకమ్మ కాలువ కోసం భూమిని కొంత అక్విజిషన్ చేసింది. అక్విజిషన్ చేసినప్పుడు వాళ్ళకి నష్టపరిహారం రైతులకు అందజేశారు. మరి ఆ భూమి ప్రభుత్వానిది అని చెప్పి ప్రభుత్వ రికార్డులోకి వెళ్ళిపోవాలి. ఆ మిగలగా అంటే ఆ సర్వే నెంబర్లో ఉన్నటువంటి మిగిలినటువంటి భూమి ఎంత అని చెప్పి కొలతలు వేసి ఆ భూములకి సంబంధించినటువంటి యజమానులకి అప్పచెప్పాలి. అది చేయడానికి కొన్ని నెలల పాటు ఈ రైతులు తిప్పుకుంటున్నారు. ఈలోపుగా ఈ రైతులు ఈ పాస్ పుస్తకాలను బేస్ చేసుకొని బ్యాంకులకు వెళ్ళి మీరు మాకు లోన్లు ఇవ్వండి అని చెప్తే ఎన్ఓసి తీసుకురమ్మని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఎన్ఓసి కోసం వెళ్తే లేదు లేదు ఇది పెండింగ్లో ఉంది, రీసర్వే పూర్తి కాలేదు, రీసర్వే పూర్తి అయిన తర్వాత మీకు ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. పోనీ ఈ ల్యాండ్ని ఎవరికైనా అమ్ముదామని అంటే రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్తే రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మీరు ఎన్ఓసి తీసుకొస్తే ఎంఆర్ఓ దగ్గర మేము రిజిస్ట్రేషన్ చేస్తాం, ఇది హోల్డ్ చేస్తుంది ఈ భూమిని, రిజిస్ట్రేషన్ చేయొద్దని చెప్పి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అంటే ఇలాంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రతి గ్రామంలో ఎక్కువ మందికి ఉంది. అంటే వాళ్ళు అమ్ముకోలేరు, బ్యాంకు లోన్ తీసుకోలేరు, పని తన భూమి తనకు ఉంది అని చెప్పి హక్కు పత్రం ఏదైనా ఉందంటే లేదు. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గ్రౌండ్ సిచ్యువేషన్ క్లుప్తంగా చెప్పాలంటే. ఇక రెవెన్యూ అధికారులు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే అందరికీ తెలిసిందే. అత్యంత కంపు కొట్టేటువంటి అవినీతి డిపార్ట్మెంట్ ఏదైనా ఉందంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ అనేది నూటికి నూరు మంది చెప్తారు. ఆ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి అధికారులు, గ్రౌండ్ లెవెల్ అధికారులు సమస్యని పరిష్కారం చేయకుండా ఇంకా టిపికల్ చేస్తున్నారు. దీంట్లో కారణం కూడా లేకపోలేదు. రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఆ రోజు చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారు ఆయనకి కావాల్సినటువంటి వాళ్ళని అనేక మందిని ఆర్డీఓలుగా, ఎంఆర్ఓలుగా వేసుకున్నారు.
అప్పుడు దాదాపు నాలుగు లక్షల యాభై ఎకరాలు ఫ్రీ హోల్డ్ కింద పెట్టేసి రకరకాలుగా గల్లంతు చేసేసారు అనేది ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వమే చెప్పింది. ప్రైవేట్ వ్యక్తుల దగ్గర భూములు లాక్కోవటం, ప్రభుత్వ భూముల్ని రిజిస్ట్రేషన్ చేయించుకోవటం, అటవీ భూముల్ని బలవంతంగా లాక్కోవటం, ఇవన్నీ జరిగాయి. వీటన్నిటి మీద కంప్లైంట్స్ వచ్చినాయి. ఈ కంప్లైంట్స్ సంఖ్య ఎంత? మూడు లక్షల తొంభై ఐదు వేలకు పైగా కంప్లైంట్స్ వచ్చినాయి రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో. సో దీని మీద సిసోడియా కమిటీ ఒక నివేదిక ఇచ్చింది. ఆ నివేదికలో ఏ విధంగా దీనికి సొల్యూషను చూపొచ్చో కూడా చెప్పింది. ఆ మేరకు రెవెన్యూ డిపార్ట్మెంట్కి ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు కూడా జారీ చేశారు. కానీ ఇంప్లిమెంటేషన్లో కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, ఆర్ఐలు, విఆర్ఓలు వీళ్ళందరూ ఆల్మోస్ట్ ఎక్కువ మంది ఫెయిల్ అవుతున్నారు. కారణం ఏంటి? తృణమో ఫలమో ఇవ్వకుండా పనిచేసేటువంటి అలవాటు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎక్కువ మందికి లేదు. ఇప్పుడు ఆ డబ్బు ఇవ్వమని చెప్పి అడగలేక, అడిగితే ఉద్యోగం పోతుందని చెప్పి చట్టం చేసేసారు చంద్రబాబు నాయుడు గారు. ఎవరైనా సరే రెవెన్యూ ఉద్యోగులు ఈ land titling act సందర్భంగా వచ్చినటువంటి సమస్యల్ని పరిష్కరించడానికి డబ్బులు అడిగితే వాళ్ళ ఉద్యోగం డిస్మిస్, సస్పెన్షన్ కూడా కాదు, డిస్మిస్ చేసి చెయ్యాలి అనేటువంటి ఆదేశాలని జారీ చేసి ఆ మేరకు జీవో కూడా విడుదల చేశారు. దాంతో డబ్బులు అడగలేక ఈ పనిని హోల్డ్ చేస్తున్నారు, సమస్యను పరిష్కరించకుండా. దీంతో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రెవెన్యూ సమస్య ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారికి చెప్పి ఇప్పుడు ఏ విధంగా అయితే సోమవారాన్ని పోలవరం పోలవ పోలవరానికి చేసేసారో, అలాగే మంగళవారాన్ని ఆయన ఇంకో దానికి కేటాయించారు. అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్కి కూడా ఒక వారంలో ఏదో ఒక రోజు కేటాయించి రెగ్యులర్గా ఆయన సమీక్షిస్తే తప్ప ఈ సమస్యకి పరిష్కారం లేదు. లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు క్రియేట్ చేసినటువంటి అప్పటి తప్పులు ఇంకా కొనసాగుతూ ఉంటే అసహనం పబ్లిక్లో పెరిగిపోయేటువంటి ప్రమాదం కూడా లేకపోలేదు. కాకపోతే చంద్రబాబు గారి మీద నమ్మకం ఉంది, ఖచ్చితంగా ఆయన దృష్టికి తీసుకెళ్తే దీని మీద ఖచ్చితంగా ఆయన రెగ్యులర్గా రివ్యూ జరిపి వీళ్ళందరి చేత పనులు చేపిస్తారు అని. చాలా ఈజీ ఈ సమస్యకు పరిష్కారం చూపడం, కానీ చూపట్లేదు రెవెన్యూ అధికారులు. కారణాలు నేను చెప్పాను. ఒకటి, లంచం అడగలేని పరిస్థితి, ఎందుకంటే చట్టం డిస్మిస్ చేయండి, లంచం తీసుకున్నట్టు కనుక కంప్లైంట్స్ వచ్చి నిరూపణ అయితే ఖచ్చితంగా డిస్మిస్ చేయండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆర్డర్స్ పాస్ చేశారు.
ఇప్పుడు రీసర్వే చేసి పాస్ పుస్తకాలు ఇవ్వడానికి రకరకాల కొర్రీలు పెడుతున్నారు. అసలు రైతుల దగ్గర రైతులు ఆమోదయోగ్యం ఉన్నటువంటి భూములకి కూడా క్లియరెన్స్ ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. అదేమంటే సర్వే నెంబర్లని మేము డివిజన్ చేయాలి, కొత్తగా డివిజన్ చేసి ఇవ్వాలి, ఇలా రకరకాలుగా చెప్తూ రైతుల్ని ప్రజల్ని ఇబ్బందులు పాలు చేస్తున్నారు రెవెన్యూ శాఖ. దాని ప్రభావం ప్రభుత్వం మీద పడుతుంది. ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఆయన దగ్గర ఉన్నటువంటి కోర్ టీంకి ఉంది. ఒకవేళ తీసుకెళ్ళలేకపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తే ఖచ్చితంగా టెక్నాలజీని ఉపయోగించి ఈ సమస్యకి ఈజీగా స్మార్ట్గా ఆయన పరిష్కారం చూపిస్తారు. అందుకే స్మార్ట్ వర్క్ చేయమంటున్నారు అధికారులను కూడా. మరి ఈ రెవెన్యూ సమస్యని పరిష్కరించడం ఇప్పుడు ఉండే గ్రౌండ్ లెవెల్లో ఉండే సిచ్యువేషన్ ఏంటి అనేది వాస్తవాల్ని మరి చంద్రబాబు నాయుడు దృష్టికి ఈ వీడియో ద్వారా తీసుకెళ్తారని చెప్పి మనం భావిద్దాం. సో రెవెన్యూ సమస్యలు నేను ప్రస్తావించినవి కాకుండా ఇంకేమైనా కొత్తవి ఉంటే మీరు ట్రోల్స్ రూపంలో తెలియజేయచ్చు. Thank you.